నాకు మీ మెదక్ పాత జిల్లాతో అనుబంధం ఉంది నాకు. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీకి అనేక రకాల సహాయ సహకారాలు అందిస్తున్న సమయంలో ఆనాడు రాధాకృష్ణ దేశపాండే ఆ జిల్లా అధ్యక్షులు, వారు నన్ను పార్టీకి పట్టుకపోయిన జిల్లా కాబట్టి, ఇదే జిల్లాలో చిల్లర కారణాన్ని చూపి నన్ను బయటికి వెళ్ళగొట్టిన రోజు మే 2వ తారీఖు. నన్ను బయటికి వెళ్ళగొట్టిన రోజు మే 2వ తారీఖు. మే 2వ తారీఖు నాడు కొన్ని వందల ఫోన్లు వస్తున్నాయి. మా నియోజకవర్గ ఫోన్లేమో, అన్నా, గిట్ల చేసిండు ఏందే కేసీఆర్, వాడుకొని వాడుకొని నట్టేట్ల ముంచె కదనే అని చెప్పి మా నియోజకవర్గ ప్రజలు ఫోన్ చేస్తూ ఉంటే, తెలంగాణ ప్రజలేమో ఇంకో రకంగా ఫోన్ చేస్తారు, అన్నా కంగ్రాట్స్ అంటారు నన్ను. నాకు అర్థం కాలేదు. మా వాళ్ళేమో, హుజురాబాద్ ప్రజలేమో నమ్మించి నట్టేట ముంచిండని చెప్పి బాధపడతా ఉంటే, యావత్ తెలంగాణ ప్రజలు, ఆనాటి తెలంగాణ ఉద్యమ సహచరులు, సమాజ శ్రేయస్సు కోరే వాళ్ళేమో నాకు కంగ్రాచులేషన్ చెప్పిండు. నేను తట్టుకోలేక అడిగిన, ఏందా మీరు కంగ్రాచులేషన్ చెప్తున్నారు అంటే, బానిసత్వం నుంచి విముక్తి పొందినందుకు, రెండవది మాకొక ఆయుధంగా దొరికినందుకు నీకు కంగ్రాట్స్ అని చెప్పిండు. ప్రజాస్వామ్యంలో అధికారంలో ఉంటే మాత్రమే సుఖమని, శాంతి అని, గౌరవం అని చెప్పి చాలామంది భావిస్తారు. కానీ అది తప్పు. అధికారంలో లేకపోతేనే సుఖం, శాంతి, తృప్తి దొరుకుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇప్పటిదాకా అరుణక్క చెప్పింది, 2004లో మేము అధికారం లేం, ఏదో కొద్ది రోజుల పాటు కొంత హానిమూన్లకు ఉండొచ్చు, కానీ 2004 నుంచి 2014 వరకు మేము అధికార పార్టీ కాదు. తెలంగాణ ఉద్యమాన్ని మాత్రమే ఆ నాయకత్వం వహించి ముందుకు తీసుకుపోయిన బిడ్డలం మేము. ఆనాడు పోటీ చేసినప్పుడు ఒక్కసారి కూడా ఓడిపోలే, ఎన్నడూ కూడా ఓడిపోలే. మమ్మల్ని రెండే రెండు మాటలు చెప్పేది మాకు, మిమ్మల్ని గెలిపిస్తున్నది సీసీ రోడ్లకు కాదు కోసం బిడ్డ, మిమ్మల్ని గెలిపిస్తున్నది మోరీలు కట్టమని కాదు బిడ్డ, మిమ్మల్ని గెలిపిస్తున్నది తెలంగాణ ప్రజల ఆత్మగౌరవ బావుటా ఎగిరడానికి బిడ్డ అని చెప్పి చెప్పింది.
ఆ కర్తవ్యాన్ని సమున్నతంగా నిలిపిన బిడ్డలం కాబట్టే గౌరవంగా గర్వపడి మమ్మల్ని గెలిపించింది. కానీ ఇవాళ మళ్ళా అదే బాధ్యత మళ్ళీ ఇచ్చింది నాకు. నిజంగా మా జీవితం మాకు కొంతమంది రాసి పెట్టినట్టున్నది. బానిసత్వం, బానిస మనస్తత్వం, ఈ రెండు లేని వాళ్ళు మాత్రమే అధికారంలో ఉన్నా కొట్లాడతారు, అధికారంలో లేకుండా కూడా కొట్లాడతారు. నేను 2014 వరకు అధికారంలో లేకుండా కొట్లాడినా, 2014 వరకు తర్వాత ఎల్లగొట్టేంత వరకు కూడా నేను నీకు బానిసని కాదని కొట్లాడినాను. పదవుల కోసం పెదవులు మూసేవాడిని కాదు నేను, దానికోసం రాలే నేను. ఈ పదవి నాకు గౌరవాన్ని ఇవ్వాలి, ఈ పదవి నాకు జీవితంలో తృప్తినివ్వాలి, ఈ పదవి ప్రజలు మెచ్చే పద్ధతిలో ఉండాలని చెప్పి భావించడం. కానీ అది అక్కడ దొరుకుతలేదని చెప్పి భావించి మేము పెనుగులాడినాం. ఆ పెనుగులాడే విషయం బయటికి రాకపోవచ్చు, దాని పర్యవసానం మే 2వ తారీఖు అనే విషయం మర్చిపోకండి. ఈటల రాజేందర్ అంటోడు, 18.5 సంవత్సరాల కాలంలో ఎట్లా నీకు తమ్ముడవుతాడు, నీకు ఎట్లా నమ్మిన బంటు అవుతాడు, ఒక ఉద్యమ సహచరుడు అవుతాడు, గొప్ప శాసనసభ్యుడు అవుతాడు, గొప్ప ఆర్థిక మంత్రి అవుతాడు, కష్టకాలంలో ఆదుకున్న ఆరోగ్య శాఖ మంత్రి ఎట్లయితాడు, రాత్రి రాత్రి ఎట్లా వాడు దయ్యమవుతాడు, ఎట్లా దయ్యమవుతాడు? కానీ ఇవాళ ప్రజలు, తెలంగాణ ప్రజలకి మత్పైచుడు రాకపోవచ్చు, మాయ చేసుడు రాకపోవచ్చు, తెలంగాణ ప్రజలు సందర్భం వచ్చినప్పుడు బరిగీసి కొట్లాడే శక్తి ఈ తెలంగాణ జాతికి ఉందనే విషయం మర్చిపో కేసీఆర్. ఈ మట్టి తెలంగాణ అమరత్వంతో, అమరవీరుల రక్తంతో తడిసిన మట్టి గుర్తుపెట్టుకో. దేశానికే చైతన్యాన్ని అందించిన గడ్డ నా తెలంగాణ గడ్డ. ఆ గడ్డ బిడ్డలు నా తెలంగాణ జాతి బిడ్డలు. ఇవాళ నీవు చేస్తున్నటువంటి మోసపు పనులకి, నువ్వు మాట్లాడుతున్న అబద్ధాల పుట్టలకి చరమగీతం పాడుతుంది తెలంగాణ త్వరలో నేను చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ నా దగ్గర ఇప్పుడు నాకు చెప్పి, మీ దగ్గర చేసింది వేరు, నా దగ్గర చేసింది వేరు. అప్పుడు రఘునందన్ గెలుతాడు అనుకోలే వాళ్ళు. ఏ గెలుతాడు, అది 1,00,000 మేరతో గెలుతా అని అనుకున్నాడు. అటుపోయి ఇటుపోయి 50,000 మేరతో గెలుతా అనుకున్నాడు. ఆయన కోసం నేను రావాలని అనుకున్నాడు. కానీ దుబ్బాకనే కదా అనుకున్నాడు, నా మాట వింటారు కదా అనుకున్నాడు. కానీ కర్ర కాల్చి వాత పెట్టిండు.
అరే, నీకు అధికారం ఇచ్చింది బిడ్డ సిద్దిపేట కోసమే కాదని, నీకు అధికారం ఇచ్చింది కేవలం సిరిసిల్ల కోసమే కాదని, నీకు అధికారం ఇచ్చింది కేవలం గజ్వేల్ కోసమే కాదని, నీ పాత్ర తండ్రి పాత్ర మిత్రమా, నీ పాత్ర తండ్రి పాత్ర, కానీ నీ పాత్ర సవతల్లి పాత్ర లెక్క ఉందని చెప్పి బండకేసి కొట్టింది నా దుబ్బాక. దుబ్బాక తెలంగాణ చైతన్యాన్ని రగిలించింది. ఇది మెతుకు లేని మెదక్ జిల్లా కావచ్చు, గడబడి చేసేటువంటి జిల్లా కాకపోవచ్చు, అది సైలెంట్గానే తెలంగాణకి చైతన్యం అందించింది. గుర్తుపెట్టుకో. నాకు ఇప్పటికి గుర్తు మెదక్ జిల్లా గురించి. నేను 91లో ఇక్కడికి వచ్చిన ఈ మెదక్ జిల్లాకి. ఇవాటికి మళ్ళీ నా ఇల్లు వాకిలి మళ్ళీ మెదక్ జిల్లా ఉంది, నర్సాపూర్లో ఉంది. ఆ అనుబంధం ఉంది నా దగ్గర. కేసీఆర్ చింతమడక మాకు తెలియకపోవచ్చు, ఆయన పుట్టు పూర్వోత్తరాలు మీకు తెలుసు బాగా. ఆనాడు ఏమనేది? తీసుకునే దిక్కు తీసుకోండి, వేసుకునే దిక్కు వేసుకోండి. ఇవాళ ఏమంటాడు కేసీఆర్? తీసుకో, దేవుని మీద ప్రమాణం చేసుకో, నాకు ఓటు అంటాడు కేసిఆర్. కేసీఆర్ ఎంత మార్పు వచ్చింది చూసావా? ఆనాడు కేసీఆరే, ఇవాళ కేసీఆరే. ఆ? నేను అనద్దు కాదు, నాకు సంస్కారం ఎక్కువ, ఆయనకు ఆ సంస్కారం లేదు. ఒక్కసారి తింటేనే తిన్న రేవును తలిసే జాతి తెలంగాణ జాతి. నేను 18 సంవత్సరాలు అటుపక్క కూర్చున్నా, ఇటుపక్క కూర్చున్నా, కానీ నాకేం చేసినా మీరు చూసి. ఆయనకు మానవ సంబంధాలు తెలియవు, మానవత్వం లేదు. మానవ సంబంధాలకే మరో అర్థాన్ని నేర్పిన వ్యక్తి కేసీఆర్, గుర్తుపెట్టుకో. ఆయనకు నీ లేదు, నా లేదు, ఆయనకు ఒకటే ఉంటుంది, ఆయన ఒకటే ఆవ ఉంటుంది. నీ అంత చైతన్యం లేదు నాకు, ధైర్యము లేదు నాకు. అవన్నీ వ్యక్తిగతమైనవి, మనకు సంబంధించినవి కాదు. కానీ నా దగ్గర గిలగిల కొట్లాడి నేను నా హుజూరాబాద్ ప్రజలు ఎట్లా పెనుగులాడిండ్రో, ఎట్లా ఎదురొడ్డిండ్రో మూడు ఫేజులు చూసిన హుజూరాబాద్ నేను. మొట్టమొదటి ఫేజ్, ఏ ఇది మా హుజూరాబాద్, ఇక్కడెవర్రా, ఇక్కడ మా రాజేంద్రనే అని చెప్పి గర్జించిన సందర్భం చూసిన.
ఆ గర్జించిన వాళ్ళందరూ పోయిండ్రు, పోలీసులు ఇంటికి పోయిండ్రు, కౌన్సిలింగ్ చేసిండ్రు, ముట్ట చెప్పగానే ముట్ట చెప్పిండ్రు, దావతులు ఇచ్చి దావతులు ఇచ్చిండ్రు, వినకపోతే పట్టుకపోయిండ్రు, బెదిరించిండ్రు. రెండో ఫేజ్లో సైలెంట్ అయిపోయింది. నేను చూస్తా ఉన్నా, సైలెంట్ అయిపోయింది. అంతకు ముందు చిచ్చర పిడుగుల్లాగా పెనుగులాడిన హుజురాబాద్ ప్రజలు దెబ్బకి సైలెంట్ అయిపోయింది. ఆ సైలెంట్ అయినప్పుడు మీ పక్కోడు అన్న మాట ఏందో తెలుసా? ఈటల రాజేందర్ అంటోని భరతం పడతా చిటికలేసిండు ఆయన. ఈ ట్రబుల్ షూటర్ వచ్చి, నీ అమ్మ నీకెంత ప్రేమనో నా అమ్మ మీద నాకెంత ప్రేమ ఉండాలి, సోయి ఉండాలి కదా మిత్రమా. నువ్వెట్లా గెలిచినావో నేను కూడా గట్లే గెలిచిన కదా మిత్రమా. నువ్వెట్లా ఏడ్చినావో నేను కూడా గట్లే ఏడ్చిన కదా మిత్రమా. కానీ నువ్వు బానిసావు, నేను ధీరుణ్ణి. నువ్వు బానిసావు, నేను ధీరుణ్ణి. నువ్వు పదవుల కోసం, పదవుల కోసం పెదవులు మూసినోడివి. ఏ పో, నా పదవి గడ్డిపోతతో సమానమని చెప్పి ముఖం మీద కొట్టొచ్చిన వీరుణ్ణి నేను కదా. నన్ను కొడతా అంటావు. ఏమన్నాడో తెలుసా? మీరు కూడా వచ్చిర్రు అక్కడికి, మీరు కూడా వచ్చిర్రు అక్కడికి. ఏమంటాడు? ఈటల రాజేందర్ అంటోడికి జై కొట్టే కార్యకర్త ఉండద్దు, ఈటల రాజేందర్ అంటోడికి పువ్వు గుర్తు చెప్పేటోడు ఉండద్దు, ఈటల రాజేందర్ అంటోడు ఒక్కడే కారు దిగి పోవాలి, పోడే కాదట, చివరి డ్రైవర్ కూడా ఉండద్దట, పిఏ ఉండద్దు, డ్రైవర్ ఉండద్దు, బోగంటోడు ఉండద్దు, వెనక లేదు ముందు లేదు, ఎవరెక్కడ అని చప్పట్లు కొడితే నేనే ఇక్కడ అంటే మనిషిని మిగిలాలని చెప్పి అనుకున్నాడు. కానీ ఏమైందో తెలుసా? 30వ తారీఖు పోలింగ్ నాడు చూసుకోండి మా వాళ్ళు అంతగా. ఎవడెవడు ఆ ఊళ్ళో అడ్డబెట్టిండో, ఎవడెవడు బెదిరించిండో, ఎవడెవడు దావతులు ఇచ్చిండో, ఎవడెవడు పైసలు పంచిండో, భరతం పట్టిండు కొడుకుని. నేను వాళ్ళని వేరే రూపాలు అంటలే, కానీ సిద్దిపేట ఒకనాడు తెలంగాణకు అడ్డా అయితే గర్వపడ్డది. కానీ అదే సిద్దిపేట ఇవాళ కొడంగల్కు పోతుంది, అదే సిద్దిపేట ఇవాళ దుబ్బాకకు వస్తుంది, అదే సిద్దిపేట ఇవాళ హుజూరాబాద్కు వస్తుంది. మీరు చేసే పని ఏంటి మూర్ఖులారా? మీరు ఏం చేస్తున్నారు మూర్ఖులారా? మీరు చేసే పని బానిసత్వం పని అనే విషయం మీరు మర్చిపోకండి. వాళ్ళు బానిసత్వంలో మగ్గిపోతున్నారు. మీరు ట్రబుల్ షూటర్లు అంటారు. ఎక్కడ సమస్య వస్తే అక్కడ మీరు ఉంటారా? ఎక్కడ పడితే అక్కడే వంచిస్తారా ప్రజల్ని మీరు? కొంటారా మీరు? దావతులు ఇస్తారా మీరు? ప్రజాభిప్రాయాన్ని మారుస్తారా మీరు? ఎవర్రా మీకు ఇచ్చిన అధికారం? నా రాజ్యాంగం, నా బాబాసాహెబ్ అంబేద్కర్ మనిషికి ఏ పార్టీలైనా కొనసాగే హక్కు ఉంది బిడ్డ.
తెలంగాణ గడ్డ మీద కాదు, ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడు, ఆయన కుష్టి రోగి కావచ్చు, ఆయన 90 సంవత్సరాల ముసలాయన కావచ్చు, ఆయన గుడిసెల్లో మగ్గేటోడు కావచ్చు, వేల కోట్ల బిల్డింగ్లో బతికేటోడు కావచ్చు, అందరికీ ఒకటే ఇచ్చిండు, ఓటు హక్కు నా అంబేద్కర్. ఆత్మను ఆవిష్కరించి చేస్తారు, ఆత్మను ఆవిష్కరించి రగన్నకు ఓటేస్తారు, ఆత్మను ఆవిష్కరించి రాజేంద్రన్నకు ఓటేస్తారు. దానిని నువ్వు మలిపే ప్రయత్నం చేస్తావా? ఒక్క మాటలో చెప్పాలంటే రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడ్డ వ్యక్తి కెసిఆర్, రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడే వ్యక్తి ఇవాళ హరీష్ రావు. వీళ్ళు రాజ్యాంగ వ్యతిరేకులు వీళ్ళు. నీకు ప్రజలు ఆనాడు ఓట్లు వేసి ఎమ్మెల్యే పదవి కట్టబెడితే మంత్రులై, ముఖ్యమంత్రులై మీరు ఇతరుల హక్కులను హరించే ప్రయత్నం చేస్తున్నారు. రాజ్యాంగాన్ని ఉల్లంఘించే మొట్టమొదటి ద్రోహులు మీరు, రాజ్యాంగ ఉల్లంఘన పాల్పడే వాళ్ళు మీరు. తప్పకుండా తెలంగాణ సమాజానికి ఇది అర్థం చేయించే ప్రయత్నం చేస్తాం మేము. ఇవాళ అర్థం కాకపోవచ్చు, రేపైనా అర్థం చేయించే ప్రయత్నం చేస్తాం. తెలంగాణ ఒకేసారి మాట్లాడకపోవచ్చు, తెలంగాణ ఒకేసారి ఎదిరించకపోవచ్చు, కానీ తెలంగాణ సందర్భం వచ్చినప్పుడు మాత్రం తన చైతన్యాన్ని చాటుతుందనే విశ్వాసం ఉన్నది. వాళ్ళు అనుకుంటారు ముగ్గురే ఉన్నారని, ముగ్గురు కాదు, నేను ఒక ఆయన 80 ఏళ్ళట. నీ తాత జాగిరా? నీ తాత ద్వారా వచ్చిన అధికారం నీకు? నీ తండ్రి ద్వారా వచ్చిన అధికారం నీకు? మా తెలంగాణ ప్రజలు ఓట్లు వేస్తే పుట్టింది ఎమ్మెల్యే పదవి, ఆ ఎమ్మెల్యేని ఎన్నుకుంటే వచ్చింది సీఎం పదవి. అది మర్చిపోకు. అది రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుని, మా ప్రజలు ఇచ్చినటువంటి అధికారం. దాన్ని నువ్వు తాత జాగీర్లాగా భావించే ప్రయత్నం చేస్తున్నావు. నిన్న ముఖ్యమంత్రి ఒక మాట అన్నాడట, వారు ఇప్పుడు గుర్తు చేస్తాను. ఆయన ప్రధానమంత్రి తాత జాగీరా? ఎస్, ఎవరి జాగీర్ కాదు ఇది, ప్రజల జాగీర్ బిడ్డ, ఇది ప్రజల జాగీర్. పన్నులు కడతారు మా వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి, పన్నులు కడతారు మా వాళ్ళు కేంద్ర ప్రభుత్వానికి. కేంద్ర ప్రభుత్వానికి డబ్బులు కట్టినా, రాష్ట్ర ప్రభుత్వానికి డబ్బులు కట్టినా ప్రజల క్షేమం కోసం, ప్రజల బాగు కోసం పైసలు ఖర్చు పెట్టాలి తప్ప అక్రమంగా సంపాదన కోసం పైసలు కాదు. కానీ మీరు చేస్తున్నది ఒక్క హుజురాబాద్ బై ఎలక్షన్లో 600 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు. ఎవరి జాగీరిది? ఎవరి డబ్బిది? కేసీఆర్ గారు, నీ చింతమడకలో భూముల మీద తెచ్చినవా 600 కోట్లు? హరీష్ రావు గారు, నీ సిద్దిపేట భూముల మీద తెచ్చినవా? ఎక్కడి అవి? ఎక్కడి అవి? ఇవాళ తూ అంటున్నారు. భారతదేశ రాజకీయ చరిత్రలో ఇంత హీనమైన, ఇంత నీచమైన పనికి ఒడిగట్టిన రాష్ట్రం తెలంగాణ. ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కేసీఆర్ అని చెప్పి రేపు చీకటి అధ్యాయాన్ని రాయబోతుంది తెలంగాణ.
నా తెలంగాణ కోటి రత్నాల వీణని రాసుకున్నది నా తెలంగాణ. నా తెలంగాణ త్యాగ నిలయమని రాసుకున్న తెలంగాణ. నా తెలంగాణ పంట రాసులకు నిలయమని రాసుకున్న తెలంగాణ. ఇవాళ నా తెలంగాణ ఏమి రాసుకుంటది? 600 కోట్ల రూపాయలు ఒక్క హుజూరాబాద్లో ఖర్చు పెట్టి ప్రజలను వంచించే పనిచేసిన ముఖ్యమంత్రి కెసిఆర్ రాసుకుంటారని రాసుకునే పరిస్థితి వస్తుంది. దానికోసమేనా నీకు అధికారం ఇచ్చింది? చెప్తే ఒడవదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తా. కానీ ఒక్కటి మాత్రం సత్యం, ఆనాడు తెలంగాణ ఉద్యమంలో మేము పిడికెడు మందిమే, కానీ పులిబిడ్డలా కొట్లాడినాం. ఇవాళ కూడా ముగ్గురమే కావచ్చు కాక, భారతీయ జనతా పార్టీ ఒకనాడు ఇద్దరే పార్లమెంట్ సభ్యులు, ఇవాళ 303 ఈ దేశాన్ని పాలిస్తున్న పార్టీ. ఇవాళ భారతీయ జనతా పార్టీ ముగ్గురే ఎమ్మెల్యేలు కావచ్చు కాక, రేపు 2022లో అయితే ఎన్నికలు, 2023లో అయితే తెలియదు, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా తెలంగాణ గడ్డ మీద ఎగిరే జెండా కాషాయ జెండా మాత్రమే. వికసించే పువ్వు కమలం పువ్వు మాత్రమే అనే విషయాన్ని మనం మర్చిపోకండి. ఇవాళ మేము ఎడ్డోళ్ళం కాదు, మేము నైపుణ్యం లేని వాళ్ళం కాదు, మేము అన్ని రకాల సత్తా సంతరించుకున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. మీరు అనుకున్నట్టుగా మేమేదో మీరు చెప్తున్నట్టుగా లేం మేము. చాలా బ్రాడ్గా ఈ తెలంగాణ గడ్డ మీద ఉన్న ప్రతి పౌరుణ్ణి కూడా కలుపుకునే ప్రయత్నం చేస్తాం. మా లక్ష్యం తెలంగాణ రాష్ట్రంలో జెండా ఎగరేయడం. మా రెండవ లక్ష్యం ఆకలి కేకలు లేని, ఆత్మహత్య లేని సుసంపన్నమైన రాష్ట్రం తేవడం మా రెండవ ఎజెండా. మా మూడవ ఎజెండా కులాలు లేని, మతాలు లేని, అన్ని వర్గాలు కూడా గొప్పగా కలిసిమెలిసి జీవించేటువంటి భాగ్యం కలిగించడమే మా లక్ష్యం తప్ప, మీరు అనుకున్నట్టుగా, మీరు ప్రచారం చేస్తున్నట్టుగా చిల్లర పద్ధతి ఉండదు ఇక్కడ మాకు. మేమేదో ఆకాశం నుంచి ఊడిపడ్డోళ్ళం కాదు, ఇప్పుడిప్పుడే రాలే, అన్నింటినీ చూసినోళ్ళం మేము, అన్ని పార్టీల పాలన చూసినాం మేము, ఏమైతే ఏమైతే తెలుసుకున్నాం మేము, అన్ని అకలింపు చేసుకున్నాం మేము. తప్పకుండా ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రజలు కోరుకున్న గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దడమే భారతీయ జనతా పార్టీ లక్ష్యంగా ఉంటుందని చెప్పి మీకు హామీ ఇస్తా ఉన్నాం. ఇవాళ మీ దుబ్బాకలో మీరందరూ కూడా, మీరు 1 ఇయర్ నుంచి మీరు అంటున్నట్ట ఏం పని చేసింది, ఏం చేయం మేము, ఒకటే చేస్తాం మేము. 4 కోట్ల తెలంగాణ ప్రజల ఆత్మగౌరవ బావుట ఎగిరేసే బిడ్డలం మేము. ఈ రాష్ట్రానికి దోపిడీ కాకుండా, ఈ రాష్ట్రానికి దోపిడీ కాకుండా, ఈ రాష్ట్రంలో అన్యాయం జరగకుండా, ఈ రాష్ట్రంలో ఉన్న సంపద కాపాడబడేటువంటి కాపల కుక్కలుగా ఉండేటోళ్ళం మేము, గుర్తుపెట్టుకో. 4 కోట్ల ప్రజానీకానికి వేగు చుక్కల్లాగా, 4 కోట్ల ప్రజానీకానికి కాపల కుక్కల్లాగా, 4 కోట్ల ప్రజానీకానికి ఆత్మగౌరవ పాట ఎగిరేసే బిడ్డలాగా ఉంటుంది తప్ప, మీరు గర్వించే బిడ్డలాగా ఉంటుంది తప్ప, మేమేదో మొర్రీలు కట్టించే ఎమ్మెల్యే లాగానో సిమెంట్ రోడ్లు వేసే ఎమ్మెల్యే లాగా లేము. నాకు తెలిసి దుబ్బాకలో 90% పనిచేసి ఉండొచ్చు బై ఎలక్షన్లు అప్పుడే. నా దగ్గర 100% పని అయిపోయింది. నాకు మా వాళ్ళు ఒకటే అన్నారు, అన్నా ఇక నీ పని అంతా అయిపోయింది, ఒకటే పని ఉంటుంది, తెలంగాణ మొత్తం తిరగాలి, తెలంగాణ మొత్తం తిరగాలి, ఇలా భరతం పట్టాలి, ఇదే పని. తప్పకుండా అదే పని చేసే పనిలో ఉండ నేను, ఎందుకంటే ఆర్థిక మంత్రిగా ఉన్నా కాబట్టి. నేను ఆనాడే అనుకున్నా, నీరటి కాడ తన మడి ఎండగొట్టుకోవద్దని, తెలివి వాళ్ళకి మాత్రమే ఉంటుందని అనుకోవద్దని, మాకు కూడా ఇంత తెలివి ఉంటుంది, మాకు కూడా ఇంత పని చేసుకోవాలని తపన ఉంటుంది కాబట్టి హుజూరాబాద్లో ఏం జరిగిందో మీరంతా కూడా చూసిండ్రు. అక్కడ బ్రహ్మాండమైనటువంటి నియోజకవర్గం ఇలా ఇది. ఈ మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి కంటే కూడా గొప్పగా జీవించే ప్రాంతం నా హుజూరాబాద్. నా హుజూరాబాద్లో అన్ని సమస్యలు పరిష్కారమైనవి. ఒకటే ఒక సమస్య ఉంది, వీళ్ళ పీడ అంతంగా అయ్యేటువంటి నా బాధ్యత నాకు అప్పచెప్పిండ్రు. తప్పకుండా కర్తవ్యం నెరవేరుస్తా అని చెప్పి మనవి చేస్తూ, ఈ సంవత్సర కాలంగా మీ రఘునందన్ రావు గారు మీరు ఆశించిన స్థాయిలో మీరు గర్వపడే బిడ్డలాగా పనిచేస్తున్నందుకు నేను కూడా అభినందిస్తూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై.